హాల్ ఫుల్ ఉంది అనుకోండి, సౌండ్ గట్టిగా వస్తుందా రాదా?
ఏదో మేడం ప్రొడక్ట్స్ తీసుకొస్తుందంట కదా!
మిమ్మల్ని మాట్లాడేది మీతోటే, వస్తుందా రాదా?
మేడము ప్రొడక్ట్స్ తీసుకొస్తుందంట కదా!
వస్తుంది. మరి హాల్లో ఫుల్ ఉన్నప్పుడు ఎప్పుడైనా సౌండ్ వస్తుంది. హాల్లో లేనప్పుడే గట్టి సౌండ్ ఇవ్వాలన్నమాట. ఎక్కడి వరకు అని అంటే ఎక్కడి వరకు? బారిల్ సార్ దగ్గరికి. ఇక్కడ కొత్తపేటలో మీటింగ్ జరుగుతుంది, పురుషోత్తమ దాస్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అక్కడ వరకు వినిపించాలి.
అరే మహబూబ్నగర్ వరకు తీసుకొస్తే తెచ్చేసుకోండి మీరు.
ఒక్కసారి కొడదామా గట్టిగా?
తీసుకున్నారా? అదే మేడం ప్రొడక్ట్స్ అయిపోతాయి కదా సార్ మేడం దగ్గర వెహికల్ చేయాలి కదా మేడం దగ్గర.
కాదు అసలు ఈ చప్పట్లు అసలు గుజరాత్ దాకా కాదు, హైదరాబాద్ దాటుతలేవు అసలు.
కానీ మీరు ఒకసారి మేడం దగ్గర ప్రొడక్ట్స్ తీసుకొస్తుంది అప్పటి వరకు.
నిజం చెప్తున్నా. ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి చూద్దామా?
ఓకేనా? ఎప్పుడు చెప్పారు మరి మేడంకి? మేడంకి చెప్పారు మీరు ఎప్పుడు చెప్పారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఆంజనేయులు సార్ ఎప్పుడు చెప్తుంటారు అనమాట, మనము సంతాప సభకు కాదు వచ్చింది సభకు అని చెప్పి. ఎస్ నో?
సరే మేడంకి కాల్ చేసి వెహికల్ తీసుకురమ్మంటారా రేపు తీసుకురమ్మంటారా?
దేనికి వచ్చినాం? సంతాప సభకా? కాదు కదా, సభకు వచ్చినాం.
కొంచెం వర్షం వర్షం పోయి తీసుకోండి మీరు.
కాబట్టి ఏంది అని అంటే ఎగ్జైట్మెంట్ లేకపోతే ఎగ్జిట్ అవుతారంట.
ఓకేనా సార్?
ఇది నిజం. మన అప్లైన్స్ ఎప్పుడు చెప్తా ఉంటారు అనమాట. ఈ ఈ బిజినెస్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అంటే ఎండ్ అయ్యేది ఉండదు, ఓన్లీ ఎగ్జైట్మెంట్ తోటి రన్ అవుతుంది బిజినెస్. బాగుంటుందా? బాగుంటుందా?
మేడం
నా నా మాటలు వినాలనుకుంటున్నారా, స్టేజ్ దిగాలనుకుంటున్నారా? మీరు చేసేది ఎట్లుంది తెలుసా మేడం? చాలు మేడం, సారీ సార్ మాట్లాడేసి అయిపోయింది కదా, దిగిపోండి అన్నట్టుంది. దిగిపోనా మరి? వద్దు కదా, వినాలి కదా. ఎక్కువ టైం ఏం తీసుకోను.
సార్ కూడా చెప్పిన మేడం వర్ష వరకు తీసుకొస్తుంది, మీరు వెళ్ళే తీసుకోండి సార్, మీ పాప పాప తీసుకొస్తుంది కాబట్టి తర్వాత నేను హెల్ప్ చేస్తాను
నా పేరు సంధ్యా పోషబోయిన అండి. ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది. ఎంతమంది ఈరోజు ఫస్ట్ టైం వచ్చిరండి ఈ హాల్కి? ప్లీజ్ ఒక్కసారి please raise your hand.
సరే సార్ okay
Wow, ఒక్కసారి ఎత్తండి గట్టిగా చెయ్యి. డబ్బులు అయితే ఇచ్చేసినా మళ్ళీ అయితే ఇచ్చేది ఏం లేదు.
మళ్ళీ మీకు ఫోన్ చేయమని చెప్పిన.
ఒకసారి welcome చెప్దామా మన వాళ్ళకి?
మన సార్ ఊరికి వచ్చాను ఊరే పోయినా సరే రేపు అయినా సరే అని చెప్పిన, ఊరే పోయినా సరే రేపు అయినా సరే మేడంకి పొద్దున్న వచ్చి తీసుకోండి, మేడం తీసుకురమ్మంటే మేడం
Welcome to Vestige family and winning team family అండి. ఎందుకు welcome చెప్తున్నాం అని అంటే ఈ కొత్త లీడర్స్ ఏంది అని అంటే చాలా అనుమానాలతోటి భయాలతోటి ఒకసారి పొయ్యి వస్తే అయిపోతుంది ఈ బాధ ఏందో అని చెప్పేసి బలవంతంగా,
సరే సార్ అని చెప్పింది.
వామ్మ ఎంత మంచిగా నవ్వుకుంటురో కదా అందరూ, అదే పాపతే.
చెప్పిన చెప్పిన చెప్పిన
ఎందుకనంటే సేమ్ నేను వచ్చింది కూడా అట్లనే కదా, ఒక్కసారి పొయ్యి వస్తే అయిపోతుంది అని చెప్పేసి great leader Purnima madam and Dasu sir, give them big round of applause అండి ఒక్కసారి sir మేడంకి.
okay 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 madam.
తర్వాత నా గ్రేట్ అప్లయన్స్ వచ్చేసరికి శ్రీనివాస్ వడ్డమాన్ సార్, ఆంజనేయులు రాసునూరి సార్, వీళ్ళకి కూడా గట్టిగా అప్లాస్ అండి. ఈ బిజినెస్ లో సీక్రెట్ అంటూ ఏం లేదండి. అప్లయన్స్ ఇక్కడ అంతా బాగానే ఉంది. కొత్త లీడర్స్ కి మీకు మీలో మీ లోపల ఉన్న డౌట్స్ కి నేను ఒక చిన్న మాట చెప్తా. ఇది అంతా బాగానే ఉంది, లక్షలు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి, ఇంత బిజినెస్ అవుతుంది, ఇంతమంది సక్సెస్ అవుతున్నారు. అసలు సక్సెస్ అవుతున్నారు. లాస్ట్ వీక్ నాకు అడిగిరు అనమాట, అంత మీటింగ్ అయిపోయింది, ప్లాన్ వాళ్ళు వినలేదు, లాస్ట్ లో వచ్చిర్రు. ఇక్కడ కూడా చాలా మంది రెండు గంటల తర్వాత వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎస్ are no? ఇప్పుడు కూడా వచ్చిర్రు కొంతమంది అయితే, నేను చూస్తుంటే చాలా మంది. అంటే లేటుగా వస్తే ఏమర్థమవుతుంది అంటే ఏం అర్థం కాదు. ఇప్పుడు ఇచ్చే ముప్పై రూపాయలు ఇస్తున్నాం, ఇప్పుడు అదే మీ పిల్లోల్ని స్కూల్ కి ఇన్ టైం లోపల పంపిస్తారా? క్లాస్ అయిపోయిన తర్వాత ఎయిట్ థర్టీకి స్కూల్ ఉంటే నైన్ థర్టీ టెన్కి లెవెన్కి అట్లా ఏమైనా పంపిస్తారా?
Hello, in time లోపల ఎయిట్ థర్టీ అంటే ఎయిట్ వరకే స్టార్ట్ అవుతారు. మనం అంతకంటే ముందే లేచి అన్ని రెడీ చేసి పంపిస్తాం. మరి అలాంటప్పుడు మనకు సక్సెస్ అయ్యే ప్లేస్కి వచ్చేటప్పుడు ఎందుకు ముందు వస్తలేము? ఒకసారి ఆలోచించండి. ఇంకొకటి ఏంది అని అంటే చాలా బాధాకరమైన విషయము, సినిమాల దగ్గర సినిమా థియేటర్కి వెళ్ళాలంటే ఏ టైంకి వెళ్తారండి? ఏ టైంకి? గట్టిగా
గంట ముందే.
ఆరు గంటలకు సినిమా ఉంటే ఐదు గంటలకు లైన్లో నిల్చోవాలి, అవునా కాదా? కానీ నేను చెప్తున్నా ఏంది అని అంటే అక్కడ సినిమా చూస్తే హీరో వాళ్ళే, డైరెక్టర్ వాళ్ళే, ప్రొడ్యూసర్ వాళ్ళే, డబ్బులు వాళ్ళకే వస్తాయి. మనం ఎన్ని సినిమాలు చూసినా హీరో అవుతామా? ఛాన్సే లేదు. కానీ నేనేం చెప్తున్నా అంటే లాస్ట్లో మీకు క్లారిటీ ఇస్తా. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏంది అని అంటే, నేను లాస్ట్ డియూసీడీ అయిన తర్వాత నాకు సినిమాలు అంటే ఇష్టం ఉండదండి, అంటే ఏ సినిమాలకి నేను వెళ్ళను. కానీ అంతకుముందు మూవీస్ బాగా చూసేదాన్ని. ఒక సింపుల్ హోమ్ మేకర్ని నేను, టైలరింగ్ చేసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, శారీస్ అమ్ముకుంటూ, చాలా రకాల బిజినెస్లు, పొదుపు సంఘాలని అవని ఇవని అన్నీ చేసిన. ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే ఎవరికైనా సినిమాలు, సీరియల్స్ చాలా మంది చూస్తుంటారు. నేను కూడా అలాంటి పర్సన్ని. ఒకప్పుడు అంటే థియేటర్కి అయితే నేను వెళ్ళేదాన్ని కాదు. రీసెంట్గా మా పిల్లలు ఊరికే ఇబ్బంది పెడుతుంటే ఎప్పుడు నీకు బిజినెస్సే, ఫోన్ బిజినెస్ ఈ రెండే తప్పిస్తే మమ్మల్ని ఎప్పుడు పట్టించుకోవని చెప్పేసి అంటారనమాట. కానీ నేను చెప్పినా, నేను డిఎస్సిడి అయిన తర్వాత వెళ్దాం నాన్న అని చెప్పి వెళ్ళినాం. నిజంగానే ఆ మూవీకి వెళ్ళినామండి. మూవీకి వెళ్తే ఏంది అని అంటే అది మూవీ ఏంది అని అంటే తంగలన్ అంట, తంగలన్. ఆ సినిమా పేరే నేను వినలేదు, బుక్ చేసిర్రు వెళ్ళినా. కానీ అక్కడ జరిగింది ఏంది అని అంటే సినిమా బుక్ చేసిర్రు, టికెట్ బుక్ చేసిర్రు, వెళ్ళిర్రు, అయిపోయింది. ఒక సెక్యూరిటీ గార్డ్ ఉందన్నమాట బయట, ఒక సెక్యూరిటీ గార్డ్ ఉంది. ఆమెకి ఏంది అని అంటే ఆమె సింగిల్ పేరెంట్ అంట. జస్ట్ ఆమె మాట్లా ఆమెతో మేము వెళ్ళడమే లేట్గా వెళ్ళినాం. మా పిల్లలు ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారు, కానీ సినిమాకి వెళ్తున్నాం అని చెప్పి నేను మాత్రం లేట్ అయింది, నాకు ప్లాన్స్ అక్కడిక్కడ వెళ్ళేసి చూసుకొని వెళ్ళేసరికి. కానీ ఆ సెక్యూరిటీ గార్డ్ దగ్గర ఏంది అని అంటే ఆమెతో మాట్లాడి ఆ వీళ్ళు టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయారు, నేను అక్కడే ఆగిపోయినా. ఇక ఈడ కూడా స్టార్ట్ చేసింది మా మమ్మీ చెప్పడం అని చెప్పేసిర్రు. వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు లోపలికి, వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. కానీ నేను ఒక్కదాన్నే బయట ఉన్నా. మా సారు మా పిల్లలు లోపలికి వెళ్ళిపోయారు. ఆ థియేటర్ ఎక్కడ పోవాలో నాకు తెలియదు దారి. అక్కడ అడిగితే ఏంది అని అంటే ఇగో ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళమ్మా ఉన్నాయని చెప్పి చెప్పిర్రు. ఒక హాల్లో పోవాల్సింది ఇంకో హాల్లోకి వెళ్ళిపోయినా. ఏమైంది, ఒక హాల్లో పోవాల్సింది ఇంకో హాల్లోకి వెళ్ళిపోయారు. ఈ పిల్లలకు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతారా? వాళ్ళు సైలెంట్లో పెట్టిరు ఫోను. ఇక ఆడ ఇట్లాంటి డోర్స్ ఉంటాయి కదా, అట్లా నించున్నా అనమాట. ఆడ నించున్నా, అందరు నన్నే చూస్తున్నారు, ఇదేదో నవ్వుతున్నారు, సినిమా జోక్ జోక్ వస్తుంది అనమాట. అది రవితేజ మూవీ. నేను వెళ్ళిందేమో వేరే దాంట్లో, వెళ్ళాల్సింది వేరేది, కానీ ఉన్నది మాత్రం ఇక్కడ. కానీ మా బాబుకి ఏంది అని అంటే మళ్ళీ అట్లా ఇట్లా చాలాసేపు ఫోన్ చేస్తే ఎక్కడున్నావు మమ్మీ అని అంటే ఇగో ఇక్కడనే ఉన్నారా థియేటర్లో, ఏడున్నారో దొరుకుతలేరు నాకు అని చెప్పిన. చెప్పంగానే ఏమైంది అని అంటే ఏ సినిమా థియేటర్లో ఉన్నావు, ఎక్కడ ఎవరు నువ్వు అసలు ఏ హీరో ఉన్నాడా అంటే ఎవరు రవితేజ ఉన్నట్టుంది ఇక్కడ అని చెప్పి చెప్పిన. ఆ నువ్వు పప్పులో కాలేసినావు అది కాదు ఇక్కడ రా అని చెప్పేసి ఆ నుంచి వచ్చిర్రు. ఆ నుంచి రాగానే ఏంది అంటే ఆ సెక్యూరిటీ గార్డ్కి చెప్పి అంత డెమో కూడా అన్ని కంప్లీట్ చేసి పోయినా కదా, అది అయిపోయింది. నేను వెళ్ళాల్సిన ప్లేస్లోకి వేరే తంగలన్ మూవీలోకి వెళ్ళిన. ఆ థియేటర్లో అక్కడ కూర్చున్నా. కూర్చున్నంత సేపు ఏంది అని అంటే ఒకసారి ఆలోచించండి, వెస్టేజ్ చేస్తే మేము పిచ్చి పట్టాలండి నిజంగా. నాకేంది అని అంటే నాకు గంటకు ఒకసారి మా చిన్నోడు అడుగుతా ఉంటాడు, ఏమనంటే ఏమన్నా అర్థమవుతుందా, ఏమన్నా అర్థమవుతుందా అని. ఏమర్థమవుతుంది నాకు? ఇక్కడ గీత మేడం ఎక్కడ పోయింది, శంకర్ సార్ ఎక్కడ పోయిండు, ఆ తర్వాత ఆ రమ మేడం ఎక్కడ పోయింది, రాధ మేడం ఎక్కడ పోయింది, లక్ష్మి మేడం ఎక్కడ పోయింది, వీళ్ళు ఎక్కడ పోయిర్రో ఏం చేస్తున్నారో అని చెప్పేసి మైండ్ అన్ని తిరుగుతుంటే ఏడ ఏడవుతా చెప్పండి, ఏమన్నా ఉంటుందా?
హలో, హలో, మీటింగ్లో ఎందుకు
మీకు అర్థం కాదని నాకు తెలుసులే అని మళ్ళీ వాళ్ళే అడుగు అనుకుంటారు.
ఎందుకు వచ్చినావు మీటింగ్కి?
అనుకున్న తర్వాత ఏంది అని అంటే లాస్ట్కి ఏంది అని అంటే
ఎవరు ఇప్పుడు వచ్చారు?
ఇంటర్వెల్ వస్తుంది కదా, ఇంటర్వెల్ వచ్చిన టైంలో ఈ పక్కన వాళ్ళు వీళ్ళు వాటర్ బాటిల్స్ కూల్ డ్రింక్స్ ఏదో కావాలని బయటికి వెళ్ళిర్రు.
నువ్వు కమిట్మెంట్ చూసుకోవట్లేవు కదా.
ఈ పక్కన వాళ్ళు నాతోటి మాట్లాడడం స్టార్ట్ అంటే ఉల్టా జరిగింది, నేనే మాట్లాడాలి కానీ వాళ్ళే మాట్లాడుతుర్రు.
సరే బిల్లం అయితే చెప్పి
నేనేం చెప్పిన అంటే చిన్ను చెప్దామారా అని చెప్పిన, మళ్ళా ఇది నవ్వు నవ్వు మామూలుగా వస్తలేదు, మళ్ళీ స్టార్ట్ చేసింది ఈడ కూడా.
అది ఒకటి ఏం తెలుసా,
ఇక నేను వెళ్ళిపోతా, ఇప్పుడు నన్ను ఉండమంటావా వెళ్ళిపోమంటావా అని చెప్పిరనమాట.
నువ్వు స్టోర్ కొంటున్నావు, ఎంత టైం పడుతుంది?
ఎందుకు నేను అంత చెప్తున్నా అంటే ఏది స్టార్ట్ చేసినా కానీ పిచ్చి పట్టాలి, అప్పుడే రిచ్ అవుతారు.
నువ్వు వాడికి మళ్ళీ చేస్తా కావాలి చేసుకొని నువ్వు స్టోర్ రాపిచ్చి రా.
ఎస్ are no? ఇదంతా ఎందుకు నేను చెప్తున్నా అంటే మనసులో ఒకసారి ఫిక్స్ అయినామంటే అది ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా మనం దాన్ని మర్చిపోవద్దు, అవునా కాదండి?
ఖాళీ నెంబర్ నీకు పంపిస్తా, ఫోన్ చేస్తే బిల్లు నీకు పంపిస్తా.
నేను కొత్త వాళ్ళకి ఎందుకు చెప్తున్నా, కొత్త వాళ్ళు అనుకోవచ్చు ఏంది మేడం మీరు ఏదో సక్సెస్ జర్నీ గురించి మీరు సక్సెస్ ఎట్లా అయ్యారు మేము ఎట్లా కావాలని చెప్తారేమో అని అంటే ఇదంతా చెప్తున్నారు ఏంది అని అంటే ఇక్కడ ఏం లేదండి కొత్త లీడర్స్కి చెప్పేది, ఈ బిజినెస్ లో సక్సెస్ కావాలంటే మీ మైండ్ బ్లైండ్ గా మిమ్మల్ని తీసుకొచ్చిన వాళ్ళని ఫాలో ఫాలో అవ్వాలన్నమాట.
అవు.
ఇక్కడ మీరు చేసేది ఏం లేదు, ఇంతసేపు ఏం చెప్పినా కానీ ఒకసారి కారు మళ్ళీ ఒకసారి గట్టిగా అప్లాస్, మంచి బ్రాండ్ ప్రజెంటేషన్ చెప్పారు కదా.
సరే, ఇంకొక నేను ఆ ప్రాబ్లం వచ్చినాక చేద్దాం.
ఇక్కడ వాళ్ళది ఏంది అని అంటే ఇక్కడ చేసేది ఏం లేదు, మీరు జాయిన్ జాయిన్ కాకుండా మీరు ఇక్కడికి వస్తే ఈ హాల్లో వచ్చిన వాళ్ళకి కొత్త వాళ్ళకి నేను చెప్తున్నా, ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ పాస్పోర్ట్ కానివ్వండి రేషన్ కార్డు కానివ్వండి ఏదో ఒక ఒక ప్రూఫ్ ఇస్తే లాగిన్ అవుతారు.
సరే, నేను చేస్తాను.
మీరు చేయాల్సింది ఏం లేదు, మీరు వెస్టీజ్లో ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయో, మీరు ఇంట్లోకి ఏమేమి వాడుతున్నారో, సబ్బు, paste, shampoo, oil, tea powder, రకరకాల ప్రోడక్ట్స్ ఇంట్లో వాడుకునే, అంటే చాలా మందికి హెల్త్ సప్లిమెంట్స్ అంటే బ్లడ్ లేకుండొచ్చు, కాల్షియం తక్కువ ఉండొచ్చు, మీ పిల్లల్లో గ్రోత్ లేకుండొచ్చు, ప్రతి ఒక్కటి అన్ని రకాల ప్రోటీన్ పౌడర్స్, ఐరన్ క్యాప్సూల్స్, ప్రతి ఒక్క హెల్త్ సప్లిమెంట్. మీరు ఒకవేళ మాది కూడా వ్యవసాయ బ్యాక్గ్రౌండే, వ్యవసాయానికి సంబంధించి ఉంటే వ్యవసాయానికి మనకు అగ్రి ప్రోడక్ట్స్ ఉంటాయి. తర్వాత ఏంటి అని అంటే నానో ఎనరైజర్ అని చెప్పేసి మనకు ఇంజన్ ఆయిల్స్ ఉంటాయి. మీ బండ్లల్లో two wheeler or four Four wheelers ఇవన్నీ మీరు ఏంటంటే బయట ఎట్లాగో కొనుక్కుంటారు, వాడుకుంటారు. ఇక్కడ సూపర్ మార్కెట్లు అవ్వచ్చు, లేదంటే కిరాణా షాపులు కావచ్చు, ఎక్కడైనా కొనుక్కుంటారు. అక్కడ కొనుక్కుంటే ఏం రాదు. ఇక్కడ కొనుక్కోవడం వల్ల ఏంటి అని అంటే ten to twenty percent discount వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది, ఆఫర్స్ వస్తాయి, బెనిఫిట్స్ వస్తాయి. నాలుగు నెలలు కొంటే ఐదో నెల ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తాయి. ఇవన్నీ మనం వాడడానికి ఇక్కడ ఒక్కటి, ఇంకొకటి ప్లీజ్ క్లాప్స్ ఏం కొట్టకండి, నేను చెప్తాను. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు బయట కిరాణా షాప్లో కొంటే ఒక్క రూపాయి కూడా మీకు బెనిఫిట్ రాదు. కిరాణా షాప్ వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను క్షమించాలి, నిజమా కాదా? వాళ్ళకు రావు, వాళ్ళు మనకి ఇవ్వరు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే వెస్టీజ్ కంపెనీ సిక్స్టీ పర్సెంట్ డబ్బు డిస్ట్రిబ్యూటర్లకు ఇస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, అరవై శాతం డబ్బు అని అంటే మాటలు కాదు కదా. కానీ మనం ఏం చేస్తున్నాము అని అంటే ఈ ప్రొడక్ట్స్ మీరు వాడుకోవాలి, మీకు నచ్చితే వేరే వాళ్ళకి చెప్పాలి. చెప్పేటప్పుడు ఏంటి అని అంటే వేరే వాళ్ళు వద్దు ఇదంతా వేస్ట్ చేసినాం చూసినాం అని అంటే దీనికి సీఎం పర్మిషన్ ఏమన్నా అవసరమా? మనం సబ్బు పేస్ట్ మార్చడానికి మన ఇంట్లో ఛాన్స్ లేదు కదా, అవసరం లేదు కదా. మరి అలాంటప్పుడు మనం ఎందుకండి భయపడేది? ఇక్కడ ఏమైనా లక్షలు పెట్టినామా వామ్మో ఎంత మునిగిపోయినాం అనడానికి లేదు. జస్ట్ ప్రొడక్ట్స్ వాడుకుంటున్నారు, అవి నచ్చితే వేరే మీరు వేరే వాళ్ళకి రిఫర్ చేస్తున్నారు. దీంట్లో భయపడేది ఏముంది ఇంకా? కానీ నేనేదో కొంపలు అంటకపోయినట్టు వేరే పక్కింటి వాళ్ళకంటే కొంచెం మనకి ఎక్కువ ఉంది తెలివి. ఎస్ are no? వాళ్ళ మాట విందామా, మనది మనం విందామా? ఎవరి మాటలు వినాలి?
మనదే.
మీ మాట మీరు వింటారా, మంది మాట వింటారా? ఈ బిజినెస్ లో సక్సెస్ అవ్వాలంటే అప్లైన్ మాట వినండి. అర్థమైందా? బయట వాళ్ళ మాటలు విన్నారనుకోండి బయటనే ఉంటాం. అప్లైన్ మాట, మిమ్మల్ని తీసుకొచ్చిన వాళ్ళ మాట విన్నారనుకోండి ఈ స్టేజ్ మీద సక్సెస్ అవుతారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంది అని అంటే, ఈ బిజినెస్ లో సక్సెస్ కావాలి అని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక రెండు పక్షులు, ఆ రెండు పక్షులు మాట్లాడుకుంటున్నాయంట ఒక కొమ్మ మీద కూర్చొని, అరే నువ్వు పక్షివే నేను పక్షినే, నీకున్నాయి రెండు రెక్కలు నాకున్నాయి రెండు రెక్కలు, మరి ఇప్పుడు మన ఇద్దరం పక్షులమైనప్పుడు మనలాగా ఇంకొక పక్షి ఉంది, దానికి రెండే రెక్కలు ఉన్నాయి, కానీ మనకంటే చాలా స్పీడ్గా చాలా పై నుంచి వెళ్తుంది అని అంటే అదేందో కాదు. ఇప్పుడు ఆ పక్షి చెప్పిందనంట, నీకున్నాయి రెండు లెక్క రెక్కలు నాకున్నాయి రెండు రెక్కలు, కానీ దాని కింద చూసినావు మంట ఎట్లుందో అది అందుకే అంత స్పీడ్గా వెళ్తుంది అని అంటే అదేదో కాదు రాకెట్, దాని కింద మంట ఉంది కాబట్టి అంత స్పీడ్గా వెళ్తుంది. Yes or no? ఇప్పుడు ఇక్కడ చాలా మంది మాకెందుకు బిజినెస్ అవుతలేదు, మేమెందుకు ముందుకు వెళ్తలేము అని అంటే మీరు కంఫర్ట్ జోన్లు ఉన్నారు. మాకేం వద్దులేండి మేడం, పదివేలకు ఇరవై వేలకు జాబ్ చేసుకుంటాము, ఆ పదివేలకు ఇరవై వేలకు అట్లనే బ్రతుకుతాం. నిన్న ఒక ఒక లీడర్ని, ఒక పర్సన్ని నేను కలిసిన, అతను సేల్స్ ఎగ్జిక్యూటివ్ అంట. అతను చూస్తే ఏంది అని అంటే చాలా చిన్న ఏజ్, ట్వంటీ ఫైవ్ ఇయర్స్, కానీ అతను చూస్తే అతని జాబ్ వచ్చేసరికి పన్నెండు వేలు. ఎంత? పన్నెండు వేలు. పన్నెండు వేల జీవితం ఏముంటుంది చెప్పండి? ఏమన్నా ఉంటుందా? హలో, ఈరోజు నేను మాకు మా హౌస్ తీసుకున్నప్పుడు వెస్టీజ్ నుంచి ఒక్కసారి వెస్టీజ్ కార్పొరేషన్కి గట్టిగా అప్లాస్ అండి నా తరపు నుంచి.
ఉండదు.
నేను పన్నెండు నేను బిజినెస్ స్టార్ట్ చేసిన కొన్ని రోజుల తర్వాత last one and half year back ఒక మంచి ఇల్లు తీసుకున్న, ఒక కోటి రూపాయలు పెట్టి వెస్టేజ్ నుంచి. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నేను తీసుకొని. కానీ నాకు హౌస్ లోన్ చేసిన పర్సన్ అనమాట. నా సిబిల్ మొత్తం అంతా చెక్ చేసి అంతా బాగుంది అని చెప్పేసి అనుకున్నాడు. కానీ అతనికి ఆ రోజు అర్థం కాలేదు. కానీ లాస్ట్ మేము ఒక క్రౌన్ అండ్ అప్ సెషన్ మనకు షామీర్పేటలో జరిగింది కదా, ఆ రోజు నుంచి అంటే నా స్టేటస్ రెగ్యులర్గా అబ్జర్వ్ చేస్తూ చేస్తూ ఈ రోజు వచ్చేసరికి ఏంది అని అంటే లాస్ట్ నేను వెంటనే నాకు ఫోన్ చేసి, మేడం నేను వెస్టీజ్లో స్టార్ట్ అవ్వాలనుకుంటున్నాను. నేను షామీర్పేటలో ఉన్నప్పుడే నాకు ఫోన్ చేసిండు, నేను లిఫ్ట్ చేయలేదు, నాకు మెసేజ్ చేసిండు అనమాట. నేను వచ్చిన తర్వాత టైం ఇచ్చి కలిసిన. కానీ ఎంత ఎక్సలెంట్ ఆపర్చునిటీ మేడం మాకు అంటే లోన్లల్లో చాలా డబ్బులు వస్తాయి. చూడండి, ఒక చిన్న లాజిక్ నిన్న మాట్లాడిండు అతను. కానీ ఇంతమందికి హౌస్ లోన్లు ఇప్పించిన మేడం, కానీ నాకు మాత్రం హౌస్ లేదు అని చెప్పిండు. అర్థమైందా అండి? అంటే ఎంతో మందికి నీడనిస్తున్నాడు, ఎంతో మంది ఎంతో మందికి ఇండ్లని ఇప్పిస్తున్నాడు, కానీ అతనికి మాత్రం ఇల్లు లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత వైట్ మనీ, ఇప్పుడు ఈడ లక్షలు సంపాదిస్తున్నా, బెంజ్ కార్ తీసుకున్నా, రెండున్నర కోట్ల ఇల్లు తీసుకున్నా, బ్యాంకు లక్షల్లో కోట్లలో నేను బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నా అని అంటే బయట IT వాళ్ళు ఊరుకుంటారా? IT దాడులు జరుగుతాయా జరగవా? కానీ వెస్టీజ్లో చూస్తే ఏంది అని అంటే ఎందుకు మేము ఇంత ధైర్యంగా ఇన్ని లక్షలు సంపాదిస్తున్నామని చెప్తున్నామంటే కంప్లీట్ గా గవర్నమెంట్ కి మేము ట్యాక్స్ పే చేస్తున్నాం, ఒక్క రూపాయి కూడా బ్లాక్ మనీ కాదు ఇక్కడ. ఇంతకంటే ఇంకెక్కువ ఏం కావాలండి? మీరు సబ్బు, paste, shampoo, oil, tea powder మార్చి ఇక్కడ అవి మారిస్తేనే డబ్బులు వస్తాయి అంటే అవును, అవి మారిస్తేనే డబ్బులు వస్తాయి. అవిట్లలోనే కారు ఉన్నాయంటే అవిట్లలోనే కార్లు ఉన్నాయి. నియర్ నేను చెప్తున్నాను కదా, నా ఆర్గనైజేషన్ నుంచి యాభై ఐదు కార్లు, యాభై ఐదు కార్లు, నేను కారు కొనడం కాదు, యాభై ఐదు కార్లు మన టీంలో తీసుకున్నారు. బాగుంటుందా? బాగుంటుందా? కారు డోర్ తీసిన ప్రతిసారి వెస్టీజ్కి, విన్నింగ్ టీమ్కి, నా అప్లయన్స్కి నేను ఎన్నిసార్లు అయితే నేను తలుచుకుంటానో అన్నేసార్లు మమ్మల్ని కూడా తలుచుకుంటారా లేదా వాళ్ళు? ఆలోచించండి. అదే ఇప్పుడు హో హోమ్ లోన్ చేసిన పర్సన్ ఈ బిజినెస్ ఇంత అంటే టీడీఎస్ కూడా అంత కట్ అయిపోయి మీరు ఇంత లీగల్గా మీరు డబ్బు సంపాదిస్తున్నారంటే నేను ఎందుకు స్టార్ట్ చేయొద్దని చెప్పేసి కళ్ళు మూసుకొని ఏడు వేల రూపాయల ప్రోడక్ట్స్ తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేసిండు సీరియస్గా. అంటే ఇక్కడ ఎవరైనా అతను రావడానికి one and half year time పట్టింది. కానీ మరి మీరు చెప్పిన వాళ్ళు రావాలి అని అంటే మీరు కూడా ఒక సక్సెస్ఫుల్ లెవెల్లో ఉండాలి. ఎస్ are no? మీరు కూడా ఒక మంచి ఇన్కమ్ తీసుకోవాలి. Yes or no? Hello, గట్టిగా ఇంతేనా? మీరు కూడా ఒక మంచి ఇల్లు తీసుకోవాలి. వస్తారా రారా? వస్తారు. మీ సక్సెస్ చూపిస్తే మీతో పాటు నడవడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. కానీ మీరు లేట్ చేసేది ఒకటే, మీ సక్సెస్ లేట్ చేస్తున్నారు. సక్సెస్ ని లేట్ చేయకండి, ప్లాన్స్ చేయండి, హోమ్ మీటింగ్స్ చేయండి. ఇలాంటి మీటింగ్స్ కి రావడం కాదు, ఇన్ టైంలో రండి. I wish you all the best అందరికీ. Thank you very much and back to the host.